పూర్వం ఒక సన్నాసి ఉండేవాడు. వాడు పేరుకే సన్నాసి గాని సంసార వ్యామోహాలు తీరనివాడు. ధనమన్నా మిక్కిలి ప్రాణము. అందుకే వెళ్ళిన ప్రతి చోట దొంగ ఉపదేశాలు చేసి అక్కడి వారు ఇచ్చిన ధనమును వద్దు వద్దు అంటూనే మూటగట్టుకునేవాడు. చివరికి సరైన ఆహారం ఆహారం కూడా తీసుకోకుండా ఎంతో ధనాన్ని దాచుకున్నాడు. ఆ ధనాన్ని అంతటిని ఒక చిరిగిన కంబలి నందు రహస్యంగా దాచి ఉంచేవాడు. చూసిన వారికి అది కంబలి వలె కనిపిస్తుంది, కానీ నిజానికి అది ధనాగారం. ఇతడు ఊరంతా తిరుగుతూ ఉపదేశాలు ఇవ్వటం చేత ఒక స్థిర నివాసం ఉండేది కాదు. ఎక్కడికి వెళ్తే అక్కడ తన మాయా ఉపదేశాలతో ప్రజలను బుట్టలో వేసుకుని తన పబ్బం గడుపుకునేవాడు. ఈ విధంగానే ఈ సన్యాసి ఒక ఊరుకు పోయి అక్కడ ఉపదేశానంతరం గ్రామస్తులు ఇచ్చిన ధనాన్ని ఏదో మీ తృప్తి కోసం తీసుకుంటున్నారు, కానీ మా వంటి సన్యాసులకు ఈ ధనము ఎందుకు అంటూ తీసుకున్నాడు. తీసుకుని కొద్ది దూరం ఉన్న దేవాలయానికి పోయి ఎవరూ లేకుండా చూసి తన కంబలిని పరిచాడు. దాని నిండా ఉన్న ధనాన్ని చూసుకుని ఆనందంతో పొంగిపోయి ఆ రోజు సంపాదించిన ధనాన్ని అందులో దాచుకుని కాసేపు ఆ ధనరాశులను చూస్తూ గడిపి తర్వాత యథావిధిగా ఆ కంబలిని తన దగ్గర భద్రంగా దాచుకుని హాయిగా నిద్రపోయాడు. దీన్ని అక్కడ సమీపంలో ఉన్న ఆషాఢభూతి అనే పేరు గల దొంగ చూశాడు. అప్పుడే దొంగలిద్దాం అనుకున్నాడు, కానీ వాడికి అవకాశం దొరకలేదు. మరునాడు ఉదయమే ఒక సన్నాసి వలె అలంకరించుకుని వచ్చి, స్వామి, నా పేరు ఆషాఢభూతి. మీ పే మీ ఉపదేశాలు విని నేను ఎంతో ఆనందించాను. మీ వంటి జ్ఞానవంతులకు శిష్యులుగా ఉండాలన్నది నా చిరకాల వాంఛ. తమరు దయచేసి నా కోరికను కాదనకండి అంటూ ప్రార్థించాడు. సన్నాసి అందుకు ఒప్పుకున్నాడు. ఆ రోజు నుంచి ఆషాఢభూతి ఎంతో వినయం నటిస్తూ ఆయనకు కాళ్ళు పట్టడం, ఒళ్ళు పట్టడం, విసరటం ఇలా ప్రతి విషయంలోనూ ఆయన్ను శ్రద్ధ లేకు శ్రమ లేకుండా చూ చూసుకుంటూ మధ్య మధ్యలో సన్నాసి తనను పూర్తిగా నమ్మేలా ధనం అంటే ద్వేషం చూపిస్తూ ధనం చూడగానే విసిరి కొడుతూ ఉండేవాడు. వీడి వీడి నాటకాన్ని చూసిన ఆ సన్నాసి వీడికి డబ్బంటే అసలు వ్యామోహం లేదు, వీడితో నాకు ప్రమాదం లేదు అనుకుని అప్పుడప్పుడు కంబలిని వాడికి మోయటానికి ఇచ్చేవాడు. ఆషాఢభూతి కూడా అందులో ఏముంది అని అడగకుండా గురు ఆజ్ఞను పాటించే శిష్యుడు వలె ప్రవర్తించసాగాడు. ఒక సందర్భంలో కంబల్లో ఏముంది ఆషాఢభూతికి చెప్పాడు సన్నాసి. అయినా ఆషాఢభూతి అదేమి పట్ట పట్టని వాడి వలె ప్రవర్తించసాగాడు. ఒకసారి వీరిరువురు గ్రామానికి వెళ్ళి అక్కడి నుంచి తిరిగి వస్తుండగా, స్వామి, ఈ గడ్డిపోస నా పంచెకు అంటుకుని ఉన్నది, పరాయి సొమ్ము గడ్డిపోస అయినా నాకు అవసరం లేదు అంటూ పరిగెత్తుకుంటూ వెనక్కి వెళ్ళి కొద్దిసేపు ఆగి వచ్చినాడు. అంతే, ఆ సన్నాసికి వాడి మీద ఎక్కడలేని నమ్మకం కుదిరిపోయింది. ఇంకా అదును కోసం ఎదురు చూ చూడసాగాడు ఆషాఢభూతి. ఒకనాడు ఒక గ్రామానికి వెళ్ళి వస్తున్న సన్నాసి మధ్యలో సాయంకాలం కావడంతో సంధ్యావందనానికై ఆషాఢభూతికి తన ఒంటిపైనున్న కంబలి, కమండలం, దండ ఇచ్చి అక్కడికి దగ్గరలో ఉన్న నదిలోకి దిగి సంధ్య వార్చుకుని ఒడ్డుకు ఒడ్డున తన శిష్యుడికై చూసేసరికి ఆషాఢభూతి అక్కడ లేదు. గబగబా ఒడ్డుకు వచ్చిన సన్యాసికి నేల మీద కమండలం, దండ పడి ఉండటం చూసి, అయ్యో, ఎంత నమ్మకం నమ్మకంగా నటించి నా సొమ్ము దొంగిలించుకుపోయావురా, అయినా నీ నక్క వినయాలు చూసి మోసపోవటం నాది తప్పు, నాకు సరైన గుణపాఠం చెప్పావు అంటూ దుఃఖపడినాడు.